అందరికీ నమస్కారం. నేను మీ suresh yadav. పదే పదే చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, భువనగిరి ఎంపీ గారు పదే పదే ఇష్టం వచ్చినట్టు కొంచెం రాజకీయ భాష కాకుండా తన స్వలాభ భాష మాట్లాడడం జరుగుతుంది. అయ్యా కిరణ్ కుమార్ రెడ్డి గారు, మీరు పదే పదే ఈటల రాజేందర్ గురించి, కులం గురించి మాట్లాడుతున్నారు. ఈటల రాజేందర్ ఇంట్లో ఒక కులం, బయటికి వెళ్తే ఒక కులం అని చెప్తున్నారు కదా. మీ కాంగ్రెస్ పార్టీలో కూడా దళితులుగా ఉన్నటువంటి వాళ్ళు, మంత్రులుగా ఉన్నటువంటి వారు అగ్రకులాలను చేసుకున్నారు. మరి మిమ్మల్ని కూడా అదే అనొచ్చు కదా మేము కూడా. అదే విధంగా మీ సీఎం రేవంత్ రెడ్డి గారు లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. యనముల రేవంత్ రెడ్డి తీసి సూదిని రేవంత్ రెడ్డి అని పెట్టాల్సిందా? ఈ పర్సనల్ లైఫ్ గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఎంతవరకు సబబు? అదేవిధంగా ఈటల రాజేందర్ గారికి భారతీయ జనతా పార్టీలో గుర్తింపు లేదు. ఆయన నీ లెక్క రేవంత్ రెడ్డి మోచేతి నీళ్ళు తాగినటువంటి లీడర్ అనుకుంటున్నాం. ఆయన తెలంగాణ ఉద్యమకారుడు. ఇన్ని సంవత్సరాలు తెలంగాణ ఉద్యమం కోసం ఎన్నో సంవత్సరాలు పాటుపడి జైలుకు పోయి ఇన్ని సంవత్సరాలు కూడా విద్యార్థుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన, అదేవిధంగా యావత్ సబ్బండ వర్గాల గురించి ఆలోచించినటువంటి వ్యక్తి. అదేవిధంగా చంద్రబాబు మెప్పు కోసం, చంద్రబాబుతోని దోస్తనం చేసి చంద్రబాబు మెప్పుల కోసం పనిచేసినటువంటి వ్యక్తి మీ లీడర్ రేవంత్ రెడ్డి గారు. అంటే ఈటల రాజేందర్ గారికి ఒక గుర్తింపు మీ పార్టీలో లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. తెలంగాణ సబ్బండ వర్గాలు వారికి గుర్తింపు ఇవ్వడం జరిగింది. ఇంకొక పాయింట్ ఏంటంటే మీ మీద పదే పదే భూ కబ్జా ఆరోపణలు ఉన్నవి. మంది భూములు అప్పనంగా లాక్కుంటున్నా వాళ్ళని కిడ్నాప్ చేసినామన్న ఆరోపణలు కూడా మీ మీద ఉన్నాయి కదా కిరణ్ కుమార్ రెడ్డి గారు. మీరు శుద్ధపూస మాటలు మాట్లాడడం బంద్ చేసి మా లీడర్ రాజేందర్ గారి గురించి మాట్లాడడం బంద్ చేస్తే బాగుంటది. ఇవాళ మీరు గతంలో కాంగ్రెస్ పార్టీని, సోనియా గాంధీని ఏమని విమర్శించారో యాద తెచ్చుకోండి. మీరు యాద తెచ్చుకోండి. అంటే మీ ఏదో రేవంత్ రెడ్డికి దగ్గర కావడం కోసం, కోమటిరెడ్డి బ్రదర్స్ ని తొక్కేయడం కోసం, నీవు నీ చిల్లర రాజకీయాల కోసం, రేవంత్ రెడ్డి మెప్పు కోసం మాట్లాడుతున్నావే తప్ప ఇది పొలైట్ భాష కాదు, ఇది ప్రజలు మెచ్చే భాష కాదని చెప్పేసి ఇవాళ కిరణ్ కుమార్ రెడ్డికి తెలియజేస్తాను. ఇప్పటికైనా నీ చిల్లర మాటలు బంద్ చేయి. ఇవాళ మీ పార్టీ మహేష్ కుమార్ గౌడ్ గారు ఒక మాట అన్నారు, హరీష్ రావుని ఈటల రాజేందర్ ఫామ్ హౌస్ లో కలిసిండు. మరి మీరు గుడ్డి గుర్రాల పన్ను తోముతుర్రా? ఏం బిగుతురు? మీ గవర్నమెంట్ ఉంది కదా, ఇంటెలిజెన్స్ వ్యవస్థ మీదే కదా. మరి ఎక్కడ కలిసిర్రో ఇంటెలిజెన్స్ లో ఉన్నటువంటి ఏమైనా ఆధారాలు ఉంటే బయట పెట్టండి. చిల్లర ఆరోపణలు, చిల్లర మాటలు ఇవన్నీ మాట్లాడుకుంటూ కాలయాపన చేసి ప్రజా సమస్యల్ని పక్కదో పట్టించడం కోసం ఈ డ్రామాలు ఇస్తున్నారు. కానీ మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేకుండా మా లీడర్ తెలంగాణ ఉద్యమకారుడు ఈటల రాజేందర్ గారిని ఇష్టం వచ్చినట్టు విమర్శించడం అయితే మంచి పద్ధతిగా లేదు కిరణ్ కుమార్ రెడ్డి గారు. మీరు గాలిలో కాంగ్రెస్ గాలిలో గెలిచినటువంటి వాళ్ళు, మీకు సొంత ఐడెంటిఫికేషన్ కూడా లేదు. కోమటిరెడ్డి బ్రదర్స్ లేకపోతే నీకు గెలిపే కాదు. కానీ ఇవాళ నువ్వు ఏదో పెద్ద ఇది చేసినామని చెప్పేసి, ఏదో నీ అంత లీడర్ లేడని చెప్పేసి నీలాంటి వాళ్ళు ఎంతో మందిని చూసి భూలోకంలో ఈ పాతాళంలోకి తొక్కినటువంటి వాళ్ళు ప్రజలు. సో ఇప్పటికైనా ఈ చిల్లర మల్లర మాటలు మానుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాం. రేవంత్ రెడ్డి మోచేతి నీళ్ల కోసం, ఆ భూమి కబ్జాల కోసం ఈ రకంగా మాట్లాడడం అనేది సబబు కాదు. తక్షణమే క్షమాపణ చెప్పి ఈ వ్యాఖ్యలు వెనక తీసుకోవాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.